నమస్తే అందరికీ welcome to sunlight properties నా పేరు విజయ్ నేను ఈరోజు మొయినాబాద్ సురంగల్ ఏరియాలో ట్వెల్వ్ టెన్ స్క్వేర్ యార్డ్ లో కన్స్ట్రక్ట్ చేసిన ఈస్ట్ ఫేసింగ్ ఫామ్ హౌస్ తో ముందుకు రావడం జరిగింది ఈ ఫామ్ హౌస్ యొక్క డీటెయిల్స్ రేటు విషయం క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఈ వీడియో కంప్లీట్ గా ప్రమోషనల్ వీడియో స్క్రీన్ పైన డైరెక్ట్ గా ఫామ్ హౌస్ కి సంబంధించిన నెంబర్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది వాళ్ళ దగ్గర మాట్లాడి ఫర్దర్ గా డీటెయిల్స్ అన్ని క్లియర్ గా తెలుసుకొని ఫామ్ హౌస్ విజిట్ చేసి ఫామ్ హౌస్ అనేది బుక్ చేసుకోవచ్చు ఈ ఫామ్ హౌస్ యొక్క డీటెయిల్స్ లోకి వెళ్ళే కంటే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని విజిట్ అవుతున్నారో వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం ద్వారా ఇలాగ డైరెక్ట్గా owner properties and builder properties మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది అండ్ ఇప్పుడు వచ్చేసి నేను ఈ ఫామ్ హౌస్ యొక్క డీటెయిల్స్ చూస్తున్నట్లయితే ఈ ఫామ్ హౌస్ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది ఫామ్ హౌస్ ముందర రోడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఈ ఫామ్ హౌస్ యొక్క డీటెయిల్ చూసుకున్నట్లయితే ఈ ఫామ్ హౌస్ అన్నది seventy percent open space and thirty percent construction area రావడం జరిగింది అండ్ ఇక్కడ ఉన్నటువంటి బ్యూటిఫుల్ గార్డెనింగ్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము అండ్ ఇక్కడ ఎంట్రన్స్లో చూసుకున్నట్లయితే మనకి మంచి డిజైన్ ఉన్నటువంటి పికాక్ అనేది రావడం జరిగింది అండ్ ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి పూల్ ఏరియా కవర్ చేసుకొని ఫామ్ హౌస్లో ఉన్నటువంటి రూమ్స్ అన్ని క్లియర్గా కవర్ చేసి రేటు విషయం ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండ్ ఈ ఫామ్ హౌస్ యొక్క లొకేషన్ డీటెయిల్స్ అన్నది టీఎస్పా జంక్షన్ నుంచి చూసుకున్నట్లయితే కేవలం నైన్టీన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది అండ్ గచ్చిబౌలి నుంచి చూసుకున్నట్లయితే థర్టీ మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లో రీచ్ అవుతాము అండ్ నానక్రామ్ గూడ నుంచి అండ్ కోకాపేట నుంచి థర్టీ మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లో రీచ్ అవుతాము అండ్ ఇటువైపు వచ్చేసి మనకి చిల్డ్రన్స్ ప్లే ఏరియా రావడం జరిగింది అండ్ ఇక్కడ వచ్చేసి ఒకటి ఫౌంటైన్ లాగా ఇవ్వడం జరిగిందండి వాటర్ ఫౌంటైన్ అండ్ ఇక్కడ వచ్చేసి మనకి సిట్అవుట్ ఏరియా రావడం జరిగింది అండ్ నెక్స్ట్ ఇటువైపు ఉన్నటువంటి పూల్ ఏరియా కవర్ చేస్తాను పూల్ ఏరియా కంటే బిఫోర్ ఇక్కడ ఉన్నటువంటి ఫామ్ హౌస్ యొక్క ఎలివేషన్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము చాలా నీట్గా రావడం జరిగింది ఈ ఫామ్ హౌస్ అన్నది ట్వెల్వ్ టెన్ స్క్వేర్ యార్డ్ లో కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది స్విమ్మింగ్ పూల్ ఏరియా కవర్ చేస్తున్నాము స్విమ్మింగ్ పూల్ ఏరియా చూసుకున్నట్లయితే చిల్డ్రన్స్ కి అండ్ అడల్ట్స్ కి సపరేట్ గా రావడం జరిగింది అండ్ చిల్డ్రన్స్ రూమ్ పక్కన వచ్చేసి మనకి ఇక్కడ వాష్ ఏరియా రావడం జరిగింది అండ్ డ్రెస్సింగ్ ఏరియా రావడం జరిగింది అండ్ ఇక్కడ వచ్చేసి బార్ కౌంటర్ ప్రొవైడ్ చేస్తారు అండ్ బార్ కౌంటర్ ముందర ఉన్నటువంటి ఏరియా అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము అండ్ ఇక్కడ వుడెన్ తోటి ఉన్నటువంటి ఫ్లోరింగ్ వేయడం జరిగిందండి చాలా నీట్ గా ఉన్నటువంటి ఫ్లోరింగ్ ఏరియా రావడం జరిగింది ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్న మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి రావడం జరుగుతుంది లోపల వచ్చి చూసుకున్నట్లయితే పెద్ద సైజ్ ఉన్నటువంటి హాల్ ఏరియా ప్రొవైడ్ చేస్తారు అండ్ సిట్అవుట్ ఏరియా ప్రొవైడ్ చేస్తారు అండ్ ఇక్కడ ఉన్నటువంటి పార్టీషన్ అంతా చూడవచ్చండి ఎంత నీట్ గా పార్టీషన్ వచ్చిందన్న విషయం తెలుస్తుంది అండ్ ఆపోజిట్ లో చూసినట్లయితే మనకి వాష్ బేసిన్ పాయింట్ రావడం జరిగింది అండ్ మధ్యలో ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము చాలా నీట్ గా సీలింగ్ వర్క్ చేయించడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి వాల్ డిజైన్ అంతా చూస్తున్నాము అండ్ డబల్ హైటెడ్ ఉన్నటువంటి హాల్ ఇక్కడ రావడం జరిగిందండి సో ఈ విధంగా ఉన్నట్లయితే మనకి వెంటిలేషన్ బాగా వస్తుంది అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి కిచెన్ ఏరియా రావడం జరిగింది కిచెన్ ఏరియా డైనింగ్ ఏరియా సపరేట్ ఇవ్వడం జరిగిందండి ఇక్కడ ఉన్నటువంటి కిచెన్ ఏరియా అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము కిచెన్ లో ఉన్నటువంటి టైల్ వర్క్ అంతా చూపిస్తున్నాము కిచెన్ లో వచ్చేసి ఇక్కడ ఫాల్ సీలింగ్ వర్క్ అనేది చేయించడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే సిక్స్ సీటర్ కెపాసిటీ ఉన్నటువంటి డైనింగ్ టేబుల్ రావడం జరిగింది. డైనింగ్ ఏరియా డైనింగ్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి విండో రావడం జరిగింది. విండో దగ్గర వచ్చేసి కర్టన్స్ ఇవ్వడం జరిగింది. అండ్ డైనింగ్ ఏరియాలో ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా కవర్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళడానికి స్టేర్ కేస్ రావడం జరిగింది. అండ్ నార్త్ ఫేసింగ్ లో మరొక డోర్ రావడం జరిగింది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి డిజైన్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. లైటింగ్ అనేది రావడం జరిగింది. ఇది వచ్చేసి మనకి బెడ్రూమ్ అవుతుందండి. ఇది వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి ఫస్ట్ బెడ్రూమ్. ఇక్కడ వచ్చేసి వెంటిలేషన్ రావడానికి పెద్ద సైజ్ విండో రావడం జరిగింది. విండో దగ్గర ఉన్నటువంటి కర్టన్స్ అన్ని క్లియర్ గా కవర్ చేస్తున్నాము. వాల్కి వచ్చేసి బ్యూటిఫుల్ గా డిజైన్ రావడం జరిగింది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. సీలింగ్ వర్క్ చేయించి ఇక్కడ ఈ ఫామ్ హౌస్ అనేది సేల్ చేస్తున్నారు. అటాచ్డ్ వాష్రూమ్ రావడం జరిగింది. వాష్రూమ్ చూసుకున్నట్లయితే స్పేసెస్ రావడం జరిగింది. వాల్కి వచ్చేసి టైల్ చెక్ చేస్తారు. అండ్ వెస్టర్న్ కమోడ్ ప్రొవైడ్ చేస్తారు. ఇది వచ్చేసి మనకి సెకండ్ బెడ్రూమ్ అవుతుందండి. గ్రౌండ్ ఫ్లోర్ లో వచ్చేసి మనకి సెకండ్ బెడ్రూమ్. ఇక్కడ వచ్చేసి పెద్ద సైజ్ గా ఉన్నటువంటి విండో రావడం జరిగింది. ఇక్కడ నుంచి బాల్కనీ వ్యూ ఉంటుంది. ఇక్కడ నుంచి స్విమ్మింగ్ పూల్ వ్యూ ఉంటుంది. అండ్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే చాలా పెద్ద సైజు రావడం జరిగింది. అండ్ ఇందులో ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. అండ్ ఈవెన్ ఈ బెడ్రూమ్ లో వచ్చేసి మనకి అటాచ్డ్ వాష్రూమ్ రావడం జరిగిందండి. వాష్రూమ్ అనేది క్లియర్ గా కవర్ చేస్తున్నాము. వెస్టర్న్ కమోడ్ ప్రొవైడ్ చేస్తారు. అండ్ టైల్స్ తోటి సిక్ చేయడం జరిగింది. అండ్ పెద్ద సైజుగా ఉన్నటువంటి వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్ కవర్ చేసుకొని ఫస్ట్ ఫ్లోర్కి రావడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్ నుంచి నార్త్ వైపు ఉన్నటువంటి డోర్ నుంచి బయటకు వచ్చామండి. ఇక్కడ చూసుకున్నట్లయితే బాల్కనీ ఏరియా రావడం జరిగింది. అండ్ బాల్కనీ ఏరియా నుంచి స్విమ్మింగ్ పూల్ వ్యూ అంతా కవర్ చేస్తున్నాము. అండ్ ఫామ్ హౌస్ వ్యూ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి నీట్ గా మెయింటైన్ చేస్తున్నటువంటి గ్రీన్ ఏరియా అంతా క్లియర్ గా కవర్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్నటువంటి మెయిన్ డోర్ పైన ఉన్నటువంటి బాల్కనీ ఏరియా అండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక మంచి బ్యూటిఫుల్ గా డిజైన్ రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి సీలింగ్ వర్క్ అనేది చేయించడం జరిగింది. ఇక్కడ టూ సైడ్స్ గమనించినట్లయితే డబల్ హైటెడ్ కారిడార్ రావడం జరిగిందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి సిట్అవుట్ ఏరియా రావడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మనకి స్టెప్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ లైటింగ్ అనేది చూడవచ్చు, ఎంత నీట్గా ప్రొవైడ్ చేస్తారన్న విషయము. అండ్ ఇక్కడ నుంచి మనము ఏదైతే బాల్కనీ ఏరియా ఉందో బాల్కనీ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. చాలా స్పేసెస్ ఉన్నటువంటి బాల్కనీ ఏరియా రావడం జరిగింది. ఇక్కడ నుంచి పైకి వెళ్ళడానికి ఇక్కడ స్టెప్స్ ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఈ బాల్కనీ ఏరియాలో ఈవినింగ్ అట్లా సిట్అవుట్ ఏరియా ఏర్పాటు చేసుకోవడం చాలా బాగుంటుందండి. ఇక్కడ ఉన్నటువంటి బెడ్రూమ్స్ అన్ని కవర్ చేసి టెర్రస్ పైనకి వెళ్ళేసి లొకేషన్ అంతా క్లియర్గా చూపిస్తూ ప్రైస్ విషయం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఫస్ట్ బెడ్రూమ్ చూపిస్తున్నామండి. బెడ్రూమ్ చూసుకున్నట్లయితే చాలా విశాలంగా రావడం జరిగింది. ఇక్కడ కింగ్ సైజ్ బెడ్ వేసుకున్న అటు ఇటు తిరగడానికి వీలు ఉండే విధంగా పెద్ద సైజ్గా ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి విండో రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కర్టన్స్ అన్ని క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి సీలింగ్ వర్క్ అనేది చేయించడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే మనకి అటాచ్డ్ వాష్రూమ్ రావడం జరిగిందండి. వాష్రూమ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. వెస్టర్న్ కమౌంట్ ప్రొవైడ్ చేస్తారు. వాల్కి వచ్చేసి టైల్ చెక్ చేయడం జరిగింది. అండ్ చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు ఫామ్ హౌస్ అన్నది. ఫ్లోర్లో ఉన్న సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి విండో కవర్ చేస్తున్నాము. బెడ్రూమ్ వచ్చేసి మనకి విశాలంగా రావడం జరిగింది. వాల్కి వచ్చేసి ఇక్కడ బ్యూటిఫుల్గా నీట్గా వాల్కి వచ్చేసి నీట్గా ఉన్నటువంటి స్టిక్కరింగ్ అనేది చేయడం జరిగింది. అండ్ పెద్ద సైజుగా ఉన్న బెడ్రూమ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ బెడ్రూమ్లో ఉన్నటువంటి సీలింగ్ అంతా క్లియర్గా కవర్ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే అటాచ్ వాష్రూమ్ రావడం జరిగింది. ఈ ఫామ్ హౌస్ యొక్క టెర్రస్ పైకి రావడం జరిగిందండి. టెర్రస్ పైకి వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి ఏరియా అంతా గమనించినట్లయితే ఫుల్గా ఫామ్ హౌస్ అనేసి ఇక్కడ కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ ఫామ్ హౌసెస్ అనేది చాలా రేట్స్కి సేల్ చేస్తున్నారండి. బట్ ఈ ఫామ్ హౌస్ అనేది మనకి చాలా మంచి ప్రైస్కి సేల్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి సిటీకి కనెక్టివిటీ చూసుకున్నట్లయితే థర్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో మనం గచ్చిబౌలికి రీచ్ అవుతాము. ట్వంటీ మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లో టీఎస్పా జంక్షన్కి రీచ్ అవుతామండి. ప్రైస్ వచ్చేసి రెండు కోట్ల ఎనభై లక్షలు చెప్తున్నారు. Two point eight zero C R చెప్తున్నారండి. ఈ ప్రైస్ అన్నది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అండ్ స్క్రీన్ పైన వస్తున్న నెంబర్ కాల్ చేసి ఈ ఫామ్ హౌస్ సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ క్లియర్గా తెలుసుకొని ఫామ్ హౌస్ అనేది బుక్ చేసుకోవచ్చు. Thank you అండి. Thank you so much.